శ్రీ సాయి సచ్చరిత్రము నలుబది ఎనిమిదవ అధ్యాయము భక్తుల ఆపదలు బాబుటేవడే సపత్నేకరుల కథలు ఈ అధ్యాయము ప్రారంభించినప్పుడు ఎవరో హేమాట్ పంతును బాబా గురువా లేక సద్గురువా అని ప్రశ్నించడి ఆ ప్రశ్నకు సమాధానమిచ్చుటకై సద్గురువు లక్షణములను హేమాట్ పంతు ఇట్లు వర్ణించుతున్నారు సద్గురుని లక్షణములు ఎవరు మనకు వేద వేదాంతములను షట్శాస్త్రములను శాస్త్రములను బోధించెదరు ఎవరు చక్రాంకితము చేసెదరు ఎవరు ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించెదరు ఎవరు బ్రహ్మమును గూర్చి అందముగా ఉపన్యసించెదరో ఎవరు భక్తులకు మంత్రోపదేశము చేసి దానిని పునశ్చరణము చేయముందురు ఎవరు తమ వాక్శక్తి చే జీవిత పరమావధిని బోధించగలరు కానీ ఎవరు స్వయముగా ఆత్మసాక్షాత్కారము పొందలేరు అట్టివారు సద్గురువులు కారు ఎవరైతే చక్కని సంభాషణల వల్ల మనకు ఇహపర సుఖములందు విరక్తి కలుగు ఎవరు ఆత్మ ఆత్మసాక్షాత్కారముందు మనకు అభిరుచి కలుగునట్లు చేసేదరో ఎవరైతే ఆత్మ సాక్షాత్కార విషయమున పుస్తక జ్ఞానమే కాక ఆచరణయొంద అనుభవము కూడా పొందియున్నారో అట్టివారు సద్గురువులు ఆత్మ సాక్షాత్కారమును స్వయముగా పొందని గురువు దానిని శిష్యులకెట్లు ప్రసాదించగలరు సద్గురువు స్వప్నమందైనను శిష్యుల నుండి సేవను గాని ప్రతిఫలమును గాని ఆశించడు దానికి బదులుగా శిష్యులకు సేవ చేయతలుచును తాను గొప్పవాడనియు తన శిష్యుడు తక్కువవాడనియూ భావించడు సద్గురువు తన శిష్యుని వలె ప్రేమించుటయే కాక తనతో సరిసమానముగా చూచును లేదా పరబ్రహ్మ స్వరూపముగా చూచును సద్గురుని ముఖ్య లక్షణమేమన వారు శాంతమునకు ఉనికిపట్టు వారెన్నడూ చాపల్యమును గాని చికాకును గాని చెందరు తమ పాండిత్యమునకు వారు గర్వించరు ధనవంతులు పేదలు గనులు నీచురూ వారికి సమానమే హేమాట్పంతు తన పూర్వజన్మ సుకృతముచే సాయిబాబా వంటి సద్గురువు ఆశీర్వాదమును సహవాసమును పొందెనని తలంచెను బాబా యవ్వనమందు కూడా ధనము కూడబెట్టలేదు వారికి కుటుంబము కుటుంబముగాని ఇల్లు ఇల్లుగాని ఎట్టి ఆధారముగాని లేకుండెను పద్దెనిమిది ఏండ్ల వయస్సు నుండి వారు మనస్సును వారు ఒంటరిగా నిర్భయముగా నుండడేవారు వారెల్లప్పుడూ ఆత్మానుసంధానమందు మునిగియుండడేవారు భక్తుల స్వచ్ఛమైన అభిమానమును చూచి వారి మేలు కొరకు ఏవైనా చేయిచుండేవారు ఈ విధముగా వారు తమ భక్తులపై ఆధారపడియుండడేవారు వారు భౌతిక శరీరముతో ఉన్నప్పుడు తమ భక్తులకు ఏ అనుభవములు నిచ్చుచుండిరో అట్టివి వారు మహాసమాధి చెందిన పిమ్మట కూడా వారిపై ఆధారపడిన భక్తులకు ఇప్పటికీ వసుకుచున్నారు అందుచే భక్తులు చేయవలసిన దేమన భక్తి విశ్వాసములు అనేడు హృదయ దీపమును సరిచేయవలెను ప్రేమయ్యను వత్తిని వెలిగించవలెను ఎప్పుడిట్లు చేసేదరో అప్పుడు జ్ఞానమనే జ్యోతి వెలిగి ఎక్కువ తేజస్సుతో ప్రకాశించును ప్రేమ లేని జ్ఞానము ఉత్తది అట్టి జ్ఞానము ఎవరికి అక్కరలేదు ప్రేమ లేనిచో సంతృప్తి ఉండదు కనుక మనకు అవిచ్ఛిన్నమైన అపరిమిత ప్రేమయుండవలను ప్రేమను మనం ఎట్లు పొగడగలము ప్రతి వస్తువు దాని ఎదుట ప్రాముఖ్యము ప్రేమ ఎనున్నదే లేని ఎడల చదువుట కానీ వినుట కానీ నేర్చుకునుట కానీ నిష్ఫలములు ప్రేమయ్యనున్నది వికసించినచో భక్తి నిర్వ్యామోహము శాంతి స్వేచ్ఛలు పూర్తిగా ఒకటి తరువాత ఇంకొకటి వచ్చను దేనిని గూర్చి గాని మిక్కిలి చింతించనదే దాని ఎందు మనకు ప్రేమ కలుగు యథార్థమైన కాంక్ష ఉత్తమమైన భావము ఉన్న చోటనే భగవంతుడు తానై సాక్షాత్కరించును అదియే ప్రేమ అదే మోక్షమునకు మార్గము ఈ అధ్యాయములో చెప్పవలసిన ముఖ్య కథను పరిశీలించడం స్వచ్ఛమైన మనస్సుతో ఎవరైనను నిజమైన యోగీశ్వరును వద్దకు పోయి వారి పాదములపై పడినచో తుట్ట అతడు రక్షింపబడును ఈ విషయము దిగువ కథ వలన విసిధపడును శావడే షోలాపూర్ జిల్లా అక్కల్కోట నివాసి సపత్నేకరు న్యాయపరీక్షకు చదువుచుండెను దోటి విద్యార్థి శావడే అతనితో చేరను ఇతర విద్యార్థులు కూడా గుమిగూడి తమ పాఠముల జ్ఞానము సరిగా ఉన్నది లేనిది చూచుకునుచుండేరి ప్రశ్నోత్తరముల వలన శావడేకు ఏమీ రానట్లు తోచాను తక్కిన విద్యార్థులు అతనిని వెక్కిరించేరి అతడు పరీక్షకు సరిగా చదువుకుపోయినను తన ఎందు సాయిబాబా కృప ఉండుటచే ఉత్తీర్ణడగదుననీ చెప్పాను అందుకు సపత్నేకరు ఆశ్చర్యపడెను సాయిబాబా ఎవరు వారి నేల అంత పొగుడుచున్నావు అని అడిగాను అందువలన శావడే ఇట్లనెను సిరిడీ మసీదులో ఒక పకీర్ గలరు వారు గొప్ప సత్పురుషులు యోగులితలున్నను వారు అమోఘమైన వారు పూర్వజన్మ సుకృతమున్న గాని మనము వారిని దర్శించలేము నేను పూర్తిగా వారినే నమ్మియున్నాను వారు పలుకున్నది ఎన్నడూ అసత్యము కానేరదు నేను పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడు నగుదునని వారు నన్ను ఆశీర్వదించి ఉన్నారు కనుక వారి కృపచే తప్పక చివర పరీక్ష ఎందు ఉత్తీర్ణుడనయ్యదను అనెను సపత్నే కారు తన స్నేహితుని ధైర్యమునకు నవ్వెను వాణిని బాబాను కూడా వెక్కిరించెను సపత్నేకర్ దంపతులు సపత్నేకర్ న్యాయపరీక్షలో ఉత్తీర్ణుడయ్యాను అక్కల్కోటలో వృత్తిని ప్రారంభించి అతడు న్యాయవాది ఆయను పది సంవత్సరముల పిమ్మట అనగా పంతొమ్మిది వందల పదమూడవలో వానికి గల ఒకే కుమారుడు గొంతు వ్యాధితో చనిపోయాను అందువలన అతని మనస్సు వికలమయ్యను పండరీపురం గాణగాపురం మొదలగు పుణ్యక్షేత్రములకు యాత్రార్థము పోయి శాంతి పొందవలననుకునేను కానీ అతనికి శాంతి లభించలేదు వేదాంతము చదివెను గాని అది కూడా సహాయపడలేదు అంతలో శావడే మాటలు అతనికి బాబాయందు గల భక్తియు జ్ఞప్తికి వచ్చాను కాబట్టి తాను కూడా సిరిడీకి పోయి శ్రీ సాయిని చూడవలను అనుకునేను అతడు తన సోదరుడుగు పండితరావుతో సిరిడీకి వెళ్ళాను దూరము నుండి బాబా దర్శనము చేసి సంతసించాను గొప్ప భక్తితో బాబా వద్దకేగి ఒక టెంకాయను అతడి పెట్టి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేశాను బయటికి పొమ్ము అని బాబా అరిచాను సపత్నగర తల వంచుకొని కొంచెము వెనకకు జరిగి అతడు కూర్చుండాను బాబా కటాక్షమును పొందుటకు ఎవరి సలహా అయినా తీసుకున్నటకు యత్నించాను కొందరు బాలాసింపి పేరు చెప్పిరి అతని వద్దకు పోయి సహాయమును కోరాను వారు బాబా ఫోటోలను కొని బాబా వద్దకు మసీదుకు వెళ్ళేరే బాలా సింపి ఒక ఫోటోను బాబా చేతిలో పెట్టి ఇది ఎవరిదని అడిగాను దానిని ప్రేమించు వారిదని బాబా చెప్పుచూ సపత్నేకర్ వైపు చూపాను బాబా నవ్వగా అతడి వారందరూ నవ్వేరే బాలా ఆ నవ్వు యొక్క ప్రాముఖ్యమేమని బాబాను అడుగుచూ సపత్నేకర్ దగ్గరకు జరిగి బాబా దర్శనము చేయమనను సపత్నేకర్ బాబా పాదములకు నమస్కరించగా బాబా తిరిగి వెడిలి పొమ్మని అరిచాను సపత్నేకరుకు ఏమి చేయవలనో తోచకుండాను అన్నదమ్ములిద్దరూ చేతులు జోడించుకుని బాబా ముందు కూర్చుండెరి మసీదు ఖాళీ చేయమని సపత్నేకరును బాబా ఆజ్ఞాపించాను ఇద్దరూ విచారముతో నిరాశ చెందిరి బాబా ఆజ్ఞను పాలించవలసి ఉండటిచే సపత్నేకర్ సిరిడి విడవలసి వచ్చాను ఇంకొకసారి వచ్చినప్పుడైనా దర్శనం ఇవ్వవలనని అతడు బాబాను వేడెను సపత్నేకర్ భార్య ఒక సంవత్సరము గడిచను కానీ అతని మనసు శాంతి పొందకుండెను అతడు గానుగాపురము వెళ్ళెను కానీ అశాంతి హెచ్చాను విశ్రాంతికై మాడేగాము వెళ్ళెను తుదకు కాశీ వెళ్ళుటకు నిశ్చయించుకునేను బయలుదేరుటకు రెండు దినములకు ముందు అతని భార్యకు ఒక స్వప్న దృశ్యము కనబడెను స్వప్నములో ఆమె కొరకు కుండ పట్టుకుని లకట్షాబావికి పోవుచుండాను అతడనొక పకీరు తలకొక గుడ్డ కట్టుకుని వేప చెట్టు మొదట కూర్చున్నవారు తన వద్దకు వచ్చి ఓ అమ్మాయి అనవసరముగా శ్రమ వేళ నేను స్వచ్ఛ జలముతో నీ కుండ నింపెదెను అనెను ఆమె ఫకీరుకు భయపడి పుత్తకుండతో వెనకకు తిరిగిపోయాను ఫకీరు ఆమెను వెన్నంటాను ఇంతటితో ఆమెకు మెలుకోవగలిగి నేత్రములు తెరిచాను ఆమె తన కలను భర్తకు చెప్పాను అదే శుభశకనం అనుకుని ఇద్దరు శిరడీకి బయలుదేరిరే వారు మసీదు చేరున్నప్పటికీ బాబా అక్కడ లేకుండెను వారు లెండి తోటకి వెళ్లియుండెరి బాబా తిరిగి వచ్చే వరకు వారచట ఆగిరి ఆమె స్వప్నములో తాను చూచిన పకీరుకు బాబాకు భేదమేమూ లేదను ఆమె మిగుల భక్తితో బాబాకు సాష్టాంగముగా నమస్కరించి బాబాను చూచుచూ అచ్చటనే కూర్చుండెను ఆమె ఎనుకువ చూచి సంతశించి బాబా తన మామూలు పద్ధతిలో ఒక కథ చెప్పుటకు మొదలెడెను నా చేతులు పొత్తి కడుపు నడుము చాలా రోజుల నుండి నొప్పి పెట్టుచున్నవి నేను అనేక ఔషధములు పుచ్చుకుంటిని కానీ నొప్పులు తగ్గలేదు మందులు ఫలమీయకపోవటచే విసుగు చెందితని కానీ నొప్పులన్నీ ఇచ్చట వెంటనే నిష్క్రమించుటకు ఆశ్చర్యపడుచుంటిని అనేను పేరు చెప్పనప్పటికీ ఆ వృత్తాంతమంతయు సపత్నేకర్ భార్యదే ఆమె నొప్పులు బాబా చెప్పిన ప్రకారము త్వరలో తగ్గిపోవటచే ఆమె సంతశించాను సపత్నేకర్ ముందుగా పోయి దర్శనము చేసుకునేను మరల బాబా బయటకు పొమ్మనెను ఈసారి అతడు మిక్కిలి పశ్చాత్తాపడి ఎక్కువ శ్రద్ధతో నుండెను ఇది బాబాను తాను పూర్వము నిందించి ఎగతాళి చేసిన దాని ప్రతిఫలమని గ్రహించి దాని విరుగుడు కొరకు ప్రయత్నించుచుండెను బాబాను ఒంటరిగా కలుసుకుని వారిని క్షమాపణ కోరవలనని యత్నించుచుండెను అట్లే వనర్చాను అతడు తన శిరస్సును బాబా పాదములపై పెట్టాను బాబా తన వరదహస్తమును సపత్నేకర్ తలపై పెట్టాను బాబా కాళ్ళనొత్తచు సపత్నేకర్ అక్కడనే కూర్చుండాను అంతలో ఒక గొల్ల స్త్రీ వచ్చి బాబా నడుమును పట్టుచుండాను బాబా ఒక కోమటి గూర్చి కథ చెప్పదడంగాను వాణి జీవితములోని కష్టములన్నీ వర్ణించాను అందులో వాణి ఒకే కొడుకు మరణించిన సంగతి కూడా చెప్పాను బాబా చెప్పిన కథ తనదేన సపత్నేకర్ మిక్కిలి ఆశ్చర్యపడేను బాబాకు తన విషయములన్నీ తెలియటచే విస్మయమందెను బాబా సర్వజ్ఞుడని గ్రహించాను అతడు అందరి హృదయములు గ్రహించనేను ఈ ఆలోచనలు మనస్సును మెదలుచుండగా బాబా ఆ గొళ్ళ స్త్రీకి చెప్పుచున్నట్లే నటించి సపత్నేకర్ వైపు చూపించి ఇట్లనెను వీడు తన కొడుకును నేను చంపితెనని నన్ను నిందించుచున్నాడు నేను లోకుల బిడ్డలను చంపెదన ఇతడు మసీదుకు వచ్చి ఏడ్చుచున్నాడేలా అదే బిడ్డను వీని భార్య గర్భములోకి మరల తెచ్చేదన ఈ మాటలతో బాబా అతని తలపై హస్తముంచి ఓదార్చి ఇట్లనియ్య ఈ పాదములు ముదుసలివి పవిత్రమైనవి ఇక నీ కష్టములు తీరిపోయినవి నాయందే నమ్మకముంచుము నీ మనోభీష్టములు నెరవేరును సపత్నేకర్ మరచెను బాబా పాదములను కన్నీటితో తడిపాను తరువాత తన బసకు పోయాను సపత్నేకర్ పూజా సామాగ్రిని అమర్చుకుని నైవేద్యముతో మసీదుకు భార్యతో పోయి ప్రతిరోజు బాబాకు సమర్పించి వారి వద్ద ప్రసాదమును పుచ్చుకుని చుండేవాడు ప్రజలు మసీదులో గుమిగూడి ఉండేవారు సపత్నేకర్ మాటిమాటికి నమస్కరించుచుండెను ప్రేమ వినయములతో ఒక్కసారి నమస్కరించిన చారునని నుడివాను ఆనాడు రాత్రి సపత్నేకర్ బాబా చావడి ఉత్సవమును చూచాను అందు బాబా పాండురంగని వలె ప్రకాశించాను ఆ మరుసటి దినము ఇంటికి పోవునప్పుడు బాబాకు మొదట ఒక రూపాయి దక్షిణ ఇచ్చి తిరిగి అడిగినచో రెండవ రూపాయి లేదనక ఇవ్వవచ్చునని సపత్నేకర్ అనుకున్నాను మసీదుకు పోయి ఒక రూపాయి దక్షిణనివ్వగా బాబా ఇంకొక రూపాయి కూడా అడిగాను బాబా వాణిని ఆశీర్వదించి ఇట్ల నేను టెంకాయను తీసుకును నీ భార్య చీర కొంగులో పెట్టుము హాయిగా పొమ్ము మనస్సునందు ఎట్టి ఆందోళనము నుంచకము అతడట్లే చేశాను ఒక సంవత్సరంలో కొడుకు పుట్టాను ఎనిమిది మాసముల శిశువుతో భార్యాభర్తలు సిరిడీకి వచ్చి ఆ శిశువును బాబా పాదములపై పెట్టి ఇట్లు ప్రార్థించేది ఓ సాయి నీ బాకీ నటులు తీర్చుకునగలము మాకు తోచకున్నది కనుక మీకు సాష్టాంగ నమస్కారము చేయుచుంటిమి నిస్సహాయలముకటిచే మమ్ము ధరింపవలసినది ఇక మీదట మేము మీ పాదములనే గాక అనేక ఆలోచనలు సంగతులు స్వప్నావస్థలోనూ జాగ్రత్తావస్థలోనూ మమ్ములను బాధించును మా మనస్సులను నీ భజన వైపు మరల్చి మమ్ము రక్షింపు ఆ దంపతులు తమ కుమారునకు మురళీధరి అను పేరు పెట్టిరి తరువాత భాస్కర్ దినకర్ అని ఇద్దరు జన్మించిరి బాబా మాటలు వృధా పువ్వుని సపత్నేకర్ దంపతులు గ్రహించిరి అవి అక్షరాలా జరుగునని కూడా నమ్మిరి శ్రీ సాయినాథాయ నమ నలభది ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మన వస్తు శుభం